వేములవాడ నియోజకవర్గ పరిధిలోని పలు మండలాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా రైతులతో కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గంలోని రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తూ రానున్న వర్షాలను దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగం ద్వారా కొనుగోళ్లను వేగవంతం చేయాలని కోరారు. లారీల కొరత లేకుండా చూడాలని కోరుతూ లారీ ఓనర్ అసోసియేషన్ వారికి వేములవాడ పట్టణ పరిధిలోని వ్యాన్ అసోసియేషన్ సభ్యులకు తెలిపారు. అనంతరం జిల్లా పార బాయిల్డ్ రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు నాగరాజుతో మాట్లాడి ధాన్యం బస్తాలను త్వరగా దిగుమతి చేసుకోవాలని సూచించారు. రైతులకు కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా ఇబ్బందులు తలెత్తితే తనను సంప్రదించాలని పేర్కొన్నారు.
చందుర్తి మండలంలో ఇప్పుడు ఇరవై అంటే పది ఇక్కడికి పది అక్కడికి పంపిస్తావా? ఓన్లీ పదే ఉన్నాయా? ఓన్లీ పదే ఉన్నాయా? ఇరవై ఉన్నాయా?
కానీ అది అది కొందరు
ఏ తొందర తెప్పి మనం ఫాస్ట్ చందుర్తి మండలం రుద్రంగి స్పెషల్ డ్రైవ్ అనుకున్నాం. ఎలా డిఎం గారు ఇప్పుడు ఆ కొండ్ర కోనరావుపేట వేరే రూరల్ వేనాయా? కాదు, నువ్వు కాదు శ్రీకాంత్, నిన్ను కాదు, నువ్వు నువ్వు అయిపోయి ఇక నువ్వు నువ్వు దూరం బండ్లు పంపి నువ్వు ఇక చందుర్తి రుద్రంగి నువ్వు పంపించేసేయి అర్జెంట్ నీ బండ్లు. ఎంత చెప్పలు ఉంటాయి? Half an hour. Okay, నువ్వు పంపించేసి తొందర పంపి, నువ్వు ఫోన్ పెట్టేయి ఇక. డిఎం గారు ఇప్పుడు ఇవి ఇవి ఇటు చేస్తున్నాం వాడు వేరే రూరల్ కోనరావుపేట ఎటు చేస్తూ ఏవి చేస్తుర్రు అంటే మనకు ఆలస్యంగా వస్తుంది పంట. ఫిఫ్టీ పర్సెంట్ పోయిందట సరుకు ఇప్పటి వరకు. అదే మీకు ఒకటి వస్తుంది. మన పిఎస్సిసి సెంటర్ దగ్గర ఉన్నా ఇక్కడ అంతా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయిందట. అటు పది పన్నెండు లారీలు కంటే ఎక్కువ పోలేదట. ఇంకా డెబ్బై ఎనభై లారీలు ఉన్నాయంటారు మరి. ఎప్పుడు స్టార్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ? ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? రుద్రంగా వాడు వాడు ఫోన్ చేయాలి శ్రీకాంత్. వేనాడు రూరల్ ఫుల్ ఉంది, వేనాడు అర్బన్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నట్టు, రుద్రంగి ఫుల్ ఉంది, అవునా కదా? అటు అటువైపు సిరిసిల్ల కూడా అదే పరిస్థితి సార్. ఇప్పుడు ఆల్రెడీ కమిషనర్ గారు మాట్లాడినా, కమిషనర్ గారు ఫోన్.